ఇందిరమ్మ ఇండ్ల మొబైల్ యాప్ ప్రారంభమైంది. ఇందిరమ్మ ఇండ్ల సర్వే మొబైల్ అప్లికేషన్ను ముఖ్యమంత్రి revanth reddy ఆవిష్కరించారు. ఈ యాప్ ద్వారా రేపటి నుంచి ఇండ్ల పథకం లబ్ధిదారులకు ఎంపిక జరగనుంది. 10,000తో ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభమైందని ముఖ్యమంత్రి revanth reddy భట్టి విక్రమార్క అన్నారు. ఇవాళ 5 లక్షలకు చేరుకుందన్నారు. ఇంటి నిర్మాణానికి ప్రతి పేదవాడికి 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం చేస్తున్నామన్నారు. ఆత్మగౌరవంతో బతకాలనేది ప్రతి ఒక్కరి కల అని అన్నారు. ఆత్మగౌరవంతో బతకాలనే కల నెరవేరాలంటే సొంత ఇల్లు ఉండాలన్నారు. గుడిసె లేని ఊరు ఉండొచ్చేమో గానీ ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదన్నారు. కూడు గూడు గుడ్డ అందరికీ అందాలనేది కాంగ్రెస్ సర్కార్ ఆలోచన అని చెప్పుకొచ్చారు. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరితో కలిసి రాష్ట్ర వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు. ఈ సందర్భంగా క్యాంటీన్లో ఏర్పాటు చేసిన పిండి వంటలు, టిఫిన్స్, రైస్ ఐటమ్స్, బిర్యానీ స్టాల్స్లను మంత్రి దామోదర రాజనరసింహ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, మాధురి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
దీపాంకురాం శ్రీమందకటాక్షలబ్జో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీ సదాం వందే ముకుంద ప్రియాం లక్ష్మీ.
బీఆర్ఎస్ నేతలు harish rao, కౌశిక్ రెడ్డి వీధి నాటకాలకు తెరలేపారని MP chamala kiran kumar reddy అన్నారు. సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద revanth reddy ప్రతి జిల్లా కేంద్రానికి వెళ్లి విజయోత్సవాలు చేస్తుంటే ఓర్వలేకపోతున్నారని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ లీడర్షిప్ ప్రయత్నాన్ని విఫలం చేయడానికి నాటకాలు ఆడుతున్నారని విమర్శించారు.
ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అటు హరీష్ రావు గారు కానీ కౌశిక్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క నాటకానికి ఎందుకు పూనుకుర్రంటే, రాష్ట్రంలో సంవత్సరంలో జరిగినటువంటి కార్యక్రమాల మీద revanth reddy గారు ప్రతి జిల్లాకు వెళ్ళి అక్కడ జరిగినటువంటి కార్యక్రమాల ప్రదోత్సవాలు చేస్తుంటే వీళ్ళు ఓర్వలేక ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు కూడా పంచే ప్రయత్నం చేస్తుంటే, ఈరోజు ప్రజలను ఆ డెవలప్మెంట్ యాక్టివిటీ ఏదైతే చేస్తుర్రో, చేసిన పనిని ఏదైతే ప్రజల మధ్యకి వెళ్ళి చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ లీడర్షిప్ ప్రయత్నాన్ని విఫలం చేయడానికే ఇదంతా కూడా నాటకం చేస్తున్నారు. ఎందుకంటే మీడియాను డైవర్ట్ చేయాలని, మీడియా అటెన్షన్ కేవలం ఈ అరెస్ట్లకు ఈ గొడవలకు తావు తీయాలని చెప్పి వీళ్ళంతలా వీళ్ళే పోయి పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టుడు, వీళ్ళంతలా వీళ్ళే పోయి పోలీసు వాళ్ళని కూడా దూషించుడు, ఇలా చేసుకుంటూ పోయి తర్వాత ఒక అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు హరీష్ రావు గారు లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏదో ఆపే ప్రయత్నం చేయడమో లేకపోతే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క హంగామా చేయడం వల్ల రాష్ట్రంలో మీడియా అంతా కూడా ప్రభుత్వం చేసే కార్యక్రమాల వైపు కాకుండా వీళ్ళు చేసే వీధి నాటకాల వైపు చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇదంతా కూడా తెరలేపడం జరిగింది. ప్రజలు అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ పాలనలో గత బీఆర్ఎస్ పాలన 10 ఏళ్లలో జరగని కార్యక్రమాలు కాంగ్రెస్ లో ఒక్క సంవత్సరంలో జరుగుతున్నాయి. మంత్రులు, ముఖ్యమంత్రి revanth reddy గారు అందరూ కూడా ఈరోజు ప్రతి జిల్లాకు వెళ్లి అక్కడ కార్యక్రమాలలో పాల్గొంటున్న సమయంలో వీళ్ళు మొన్నటిదాకా ఏం చేయలేదని చెప్పి ప్రచారం చేసి అది విఫలం కావడంతో ఇలాంటి చిల్లర వల్లర నాటకాలను తెరఎత్తారని తెలియజేస్తున్నాం.
బీఆర్ఎస్ నేతల అరెస్టుపై ఆ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీవ్రంగా స్పందించారు. ఇది ప్రజాపాలన కాదు, ఇందిరమ్మ ఎమర్జెన్సీ పాలన అని మండిపడ్డారు. తమ పార్టీకి చెందిన సీనియర్ నేతల అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. అక్రమంగా అరెస్ట్ చేసిన తమ పార్టీ నేతలను తక్షణమే విడుదల చేయాలని సీఎం revanth reddy డీజీపీని కవిత డిమాండ్ చేశారు. మాజీ మంత్రి బీఆర్ సీనియర్ నేత హరీష్ రావు 3 గంటలకు పైగా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. దాంతో హరీష్ రావును అరెస్ట్ చేశారని భావిస్తున్న బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పోలీస్ స్టేషన్కు తరలివచ్చారు. హరీష్ రావును తక్షణమే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఖబర్దార్ revanth reddy, జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు.
మా సీనియర్ శాసనసభ్యులందరినీ కూడా ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారిని కావచ్చు, హరీష్ అన్నను కావచ్చు, మరి ఇంకా చాలా మంది శాసనసభ్యులు, వివేకన్న గారు, అట్లానే మా సంజయ్, అందరినీ కూడా అరెస్ట్ చేయడం చాలా దారుణం. మేము ఇవాళ ఖండిస్తా ఉన్నాం. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రాజ్యాన్ని కల్పించేటట్టుగా ఉంది. ఇందిరమ్మ రాజ్యం కాదు, ఇవాళ పోలీస్ రాజ్యం నడుస్తా ఉంది తెలంగాణలో. అరెస్టు, ఎమ్మెల్యేలను అరెస్ట్ చేయడం, కంప్లైంట్ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తుల దగ్గర కంప్లైంట్ తీసుకునేటటువంటి ధైర్యం లేనటువంటి ప్రభుత్వం ఉల్టా మళ్ళా ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టడం అంటే ఇది చాలా అన్యాయం. తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా అణచివేతను ఎక్కువ రోజులు భరించదు. మీరు ఇట్లానే మా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తే ప్రజలు తిరగబడే రోజు వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ పాడి కౌశిక్ రెడ్డి గారి పైన పెడుతున్నటువంటి అనవసరం కేసులు, అక్రమ కేసుల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రివెంటివ్ అరెస్ట్ చేసినటువంటి మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ కూడా తక్షణమే రిలీజ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. మీరు ఇట్లానే మా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తే ప్రజలు తిరగబడే రోజు వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ పాడి కౌశిక్ రెడ్డి గారి పైన పెడుతున్నటువంటి అనవసర కేసులు, అక్రమ కేసుల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రివెంటివ్ అరెస్ట్ చేసినటువంటి మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ కూడా తక్షణమే రిలీజ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ వద్ద పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, కౌశిక్ రెడ్డిని విడుదల చేయాలని బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు.
అయితే హరీష్ రావు, కౌశిక్ రెడ్డిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున గచ్చిబౌలి పిఎస్ వద్ద నిరసన తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తూ ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని మండిపడ్డారు. రేపు ట్యాంక్ బండ్పై తమ నిరసనను తెలుపుతామని మధుసూదనాచారి, వేముల ప్రశాంత్ రెడ్డి హెచ్చరించారు.
ఇవాళ revanth reddy ముఖ్యమంత్రి చేయిస్తా ఉన్నాడు. revanth reddy ముఖ్యమంత్రి అయి సంవత్సరం అయింది. నువ్వు 100 రోజుల్లో హామీలు అమలు చేస్తా అన్నావు, 6 గ్యారంటీలు అమలు చేస్తా అన్నావు. 100 రోజులు పోయి సంవత్సరం అయింది, ఇంకా చేస్తలేవు. నువ్వు హామీలు అమలు చేస్తలేవు అని ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, నాయకుల్ని ఇవాళ revanth reddy అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఉన్నాడు. ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నటువంటి గొంతుకల్ని మరి వాళ్ళ పోలీసుల ద్వారా, అక్రమ అరెస్టుల ద్వారా ఆ గొంతుల్ని ముయ్యాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి వాళ్ళ ఇది చాలా దుర్మార్గమైన పని. ఇవాళ 25-30 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఒక ఎమ్మెల్యేగా ఈ రాష్ట్రంలో పలు దఫాలు మంత్రిగా పనిచేసిన, సేవలు అందించినటువంటి హరీష్ రావు గారిని, అట్లనే మరి మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో తరలించడం మరి దుర్మార్గమైన చర్య, ఏమైన చర్య. మరి వాళ్ళ మీ చేతగానితనం బయటపడుతుందని బాధతోటి, మీ చేతగానితనం, మీ హామీలు అమలు చేయనటువంటి మీ చేతగానితనం ఎక్కడ ప్రజలకు తెలుస్తుందో వీళ్ళు ప్రశ్నిస్తే అన్న భయంతో ఇవాళ వీళ్ళను అరెస్ట్ చేస్తూ ఉన్నావు. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిస్తూ ఉన్నావు, అడిగినటువంటి జర్నలిస్టుల మీద కేసులు పెట్టిస్తూ ఉన్నావు. మరి ఇది ఒక ఎమర్జెన్సీ కంటే ఎక్కువ నిర్బంధ పాలన ఇవాళ కొనసాగుతూ ఉన్నది.
చేసినటువంటి పాపాలు 5 సంవత్సరాల కాలంలో చేసినటువంటి తప్పుల కంటే ఎక్కువ ఒక సంవత్సర కాలంగా అనేక రకాలుగా Telangana ప్రజానీకాన్ని ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేక తాను మాట్లాడినటువంటి మాటల్ని తానే వక్రీకరిస్తూ Telangana జాతికి తీవ్రమైనటువంటి ద్రోహం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వాకాన్ని, revanth reddy దుర్మార్గాన్ని అడుగడుగున ఈరోజు హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, ఇతరత్ర బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, గతంలో అద్భుతమైనటువంటి పరిపాలన అనుభవం ఉన్నటువంటి వీళ్ళు ఈ ప్రభుత్వ నిర్వాకాన్ని అడుగడుగున చీల్చి చెండాడుతూ ఉంటే జవాబు చెప్పుకోలేనటువంటి పరిస్థితులలో ఈ రకమైనటువంటి అణచివేత ద్వారా ఏదో చేయాలన్నటువంటి భ్రమల్లో బతుకుతా ఉన్నాడు. శిశుపాలునికి 100 తప్పుల తర్వాత ఏ శిక్ష పడ్డదో ఇవాళ తెలంగాణ ప్రజలు revanth reddy సర్కారుకు అటువంటి శిక్ష వేసేటువంటి రోజులు దగ్గర పడ్డాయి అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు మా నాయకుల్ని, అది ఎవరైనా కూడా ఏ కార్యకర్తను ఏ నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసినా మేము భయపడే వాళ్ళం కాదు. తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమంలో ఒక్కొక్క నాయకుని మీద వందల కేసులు ఉన్నాయి. వందల కేసులకు భయపడని ఈ నాయకులు నీ తాటాకి చప్పులకు బెదురుతారా? నీలాగా పలాయనవాదులు కాదు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం కొనసాగుతున్నటువంటి క్రమంలో మరి తెలంగాణ ప్రజల పక్షాన గొంతుగా కావాల్సినటువంటి నువ్వు ఏ రకమైనటువంటి పలాయనవాదాన్ని ఎంచుకున్నావో ప్రజలకు తెలుసు.
ఢిల్లీలో కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ను తెలంగాణ బీజేపీ ఎంపీలు కలిశారు. ఈ సందర్భంగా గజేంద్ర సింగ్కు ఎంపీలు మర్యాదపూర్వకంగా శాల్వాతో సత్కరించారు. బంజారా జాతి ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15వ తేదీన జాతీయ పండుగగా నిర్వహించాలని కేంద్ర మంత్రిని బీజేపీ ఎంపీలు కోరారు. ఈ సందర్భంగా ఆయనకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డి, రఘునందన్ రావు, మహబూబాబాద్ మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ పాల్గొన్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా మాజీ ఐఏఎస్ బుర్రా వెంకటేశం బాధ్యతలు స్వీకరించారు. ఇవాళ హైదరాబాద్ నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషన్ సభ్యులు, సిబ్బంది బుర్రా వెంకటేశంకు శుభాకాంక్షలు తెలిపారు. కాగా కమిషన్ మాజీ చైర్మన్ మహేందర్ రెడ్డి పదవీకాలం ముగియడంతో తదుపరి చైర్మన్గా ప్రభుత్వం బుర్రా వెంకటేశం పేరును గవర్నర్కు సిఫార్సు చేసింది. దీనికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇటీవలే ఆ ఫైలుకు ఆమోదముద్ర వేయడంతో ప్రభుత్వం ఆయన్ను కమిషన్ చైర్మన్గా నియమించింది. పుష్ప 2 సినిమా వివాదంపై తెలంగాణ న్యాయవాదులు తిరుపతి వర్మ నేతృత్వంలో చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద జరిగిన సంఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. మృతికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు న్యాయవాదులు. హీరో అల్లు అర్జున్తో పాటు డైరెక్టర్ సుకుమార్, మైత్రి మూవీ మేకర్స్పై కేసులు నమోదు చేస్తున్నారు. అయితే చనిపోయిన బాధితుల కుటుంబానికి చిత్ర యూనిట్ అండగా నిలవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు.
అందరికీ తీసుకో.
ఎన్ని ఫోటోలు తీసినా చూపించాలి.
రెడీ రెడీ. శివన్ భాయ్ నిలబడు నిలబడు.
Frame కట్టిస్తావా?
షోకు అల్లు అర్జున్ రావడం వల్ల జరిగిన తొక్కిసలాటలో ఒక అమాయకురాలైన అమ్మాయి చనిపోవడం జరిగింది. ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది. దీనికి కారణం, మూల కారణం అల్లు అర్జున్ వాళ్ళ టీం అని చెప్పి మేము కండగా చెప్తున్నాము. ఈరోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్, సుకుమారు ఆయన టీం పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వలేదు. డెఫినెట్లీ మేము హైకోర్టుకు వెళ్ళి ఇంతకుముందు గతంలో జరిగిన సంఘటనలో కూడా హైకోర్టు మొట్టికాయలు వేయడం జరిగింది. ఎందుకంటే ప్రీమియర్ షోలు నిర్వహించొద్దు, ప్రీమియర్ షోలకు సంబంధించిన టికెట్లు పెంచొద్దు, హైప్ తీసుకురావద్దు. ఈ ప్రీమియర్ షోలు అనేది ఎక్కడో వేరే దగ్గర ప్లేస్లో, అంటే జనసంచారం లేని చోట జరగాలని చెప్పి హైకోర్టు మొట్టికాయలు వేయడం జరిగింది. దీనికి విరుద్ధంగా వితౌట్ ఇంటిమేషన్, పోలీసు వాళ్ళకు కానీ లోకల్ వాళ్ళకు కానీ ఇంటిమేషన్ లేకుండా అల్లు అర్జున్ అనే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి తొక్కిసలాటలో ఒక లేడీ మరణానికి కారణమైన అతనిపై కల్పేబుల్ హోమిసైడ్ కింద కేసు పెట్టి, కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేసి వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ ప్రీమియర్ షో వెంటనే ఆపేయాలని చెప్పి మేము న్యాయవాదులుగా మేము డిమాండ్ చేస్తున్నాము.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు మండిపడ్డారు. కులగణనలో పాల్గొనని వాళ్లను సామాజిక బహిష్కరణ చేయాలని ముఖ్యమంత్రి revanth reddy వ్యాఖ్యానించడం హాస్యాస్పదమని అన్నారు. రేవంత్ రెడ్డికి సామాజిక బహిష్కరణ పదానికి అర్థం తెలిసి మాట్లాడారా, తెలియక మాట్లాడారా అని ప్రశ్నించారు.
పెద్దపల్లిలో revanth reddy గారు మాట్లాడుతూ సామాజిక బహిష్కరణ చేయాలి కులగణనలో పాల్గొన్నటువంటి వారిని ఒక పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి revanth reddy గారు దానికి అర్థం తెలిసి మాట్లాడిండో తెలియక మాట్లాడిండో విషయం తెలియదు, కానీ అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం ఏదైతుందో ముఖ్యమంత్రి ఆ రకమైనటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఏదైతుందో మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అసలు సామాజిక బహిష్కరణ అనేటువంటి పదం ఏదైతుందో అది రాజ్యాంగానికి వ్యతిరేకం. అదే రకంగా ప్రజాస్వామ్య విలువల్ని కూడా తుంగలో దొక్కేటువంటి పదం. అసలు కులగణనలో పాల్గొనకపోవడం అనేటువంటిది ముఖ్యంగా వాళ్ళకు వ్యక్తిగతమైనటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి విషయం. దాన్ని కూడా సామాజిక బహిష్కరణ చేయాలి అనేటువంటి విధంగా ఒక ముఖ్యమంత్రి పిలిపివ్వడం ఏదైతుందో ఇది మనం ఉన్నటువంటి ప్రస్తుత సమాజం నుంచి వెనుకటి కాలానికి మళ్ళీ ఒక్కొక్కసారి కులాల వైషమ్యాలకు దారితీసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ కులగణన అనేది వాళ్ళ ఐచ్ఛికం, పాల్గొంటే పాల్గొంటారు, లేకపోతే లేదు. కానీ ఇవాళ ఏదైతుందో నీవు ఇచ్చేటువంటి స్టేట్మెంట్ చూసి మీ కార్యకర్తలు, మీ నాయకులు ప్రభావితమై గ్రామాలలో కులగణన అనేటువంటి అది కాకుండా ఈ యొక్క సామాజిక బహిష్కరణ అనే దాన్ని పాటిస్తే కనుక మన సమాజంలో విపరీతమైనటువంటి పోకడలకు దారితీసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా సమాజంలో అల్లకల్లోలం సృష్టించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారా? సామాజిక అల్లకల్లోలం కనుక తెలంగాణలో సృష్టిస్తే అది కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణని రాతియుగాల కాలానికి తీసుకుపోయేటువంటి అవకాశం ఉందనేటువంటి స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ఈ స్టేట్మెంట్ వెంటనే వెనుకకు తీసుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సామాజిక అల్లకల్లోలం అనేటువంటి పదం ఏదైతుందో ఇది సరైనటువంటి పదం కాదు. ఒకవేళ మీరు సామాజిక అల్లకల్లోలాన్ని సృష్టించాలనుకుంటే మీరు ప్రత్యేక కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చేస్తున్నది ఇదేనా అనేది ప్రజలు అర్థం చేసుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
కౌలు రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. 2011 గుర్తింపు కార్డుల చట్టాన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో తమకు న్యాయం జరుగుతుందని కౌలు రైతులు ఆశించారని అన్నారు. వందల సంఖ్యలో హైదరాబాద్ చేరుకుని సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో తమ గొంతు వినిపించాలని తెలిపారు. అనేక జిల్లాల నుండి వచ్చి కౌలు రైతులు వారి సమస్యలను వివరించారని చెప్పారు. కౌలు రైతులను గుర్తించి మద్దతు ఇస్తేనే రైతు ఆత్మహత్యలు ఆగుతాయని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సమస్యల్ని ఇందిరా పార్క్ దగ్గర చెప్పుకోవడానికి మీరు వచ్చారు. మేమేం చేయగలమో చెప్పలేం, కానీ జ్యూరీ సభ్యులుగా మీరు ఇక్కడ చెప్పిన సమస్యలు ఏవైతున్నాయో అవి మరింత ప్రజల దృష్టికి తీసుకురావడానికి, విశాల సమాజానికి చెప్పడానికి తప్పకుండా జ్యూరీ సభ్యులు ప్రయత్నం చేస్తారు. రెండవది, ప్రభుత్వానికి ఇవాళ వ్యవసాయ కమిషన్ ఒకటి వేశారు. ఆ వ్యవసాయ కమిషన్ దృష్టికి జ్యూరీ సభ్యులుగా మేము వెళ్ళి మీ తరఫున మేము తప్పకుండా మాట్లాడతాం. మూడవది, నిజానికి సమస్యలు ప్రభుత్వానికి తెలియని కాదు. ఇక్కడ జ్యూరీ సభ్యులు ఇచ్చేటువంటి నిర్ణయం ఏదైతుందో, revanth reddy గారు ఎన్నికల సందర్భంలో రాష్ట్రంలోని కౌలు రైతులకు శ్రీ revanth reddy గారి బహిరంగ లేఖ, ఆ బహిరంగ లేఖలో మనం ఇవాళ ఏం సమస్యలు చెప్పాము, అన్ని సమస్యలు ఆయన రాశాడు. దీంట్లో కౌలు రైతుల సమస్యలు మీరు చదివితే ఆయన కౌలు రైతులు 22 లక్షల మంది ఉన్నారని, 40% సాగు భూమి వాళ్లే చేస్తున్నారని, ప్రభుత్వము మీపై కనికరం చూపడం లేదని, బ్యాంకులు ఇవ్వకపోవడంతో ప్రైవేటు వడ్డీ వ్యాపారుల దగ్గర మీరు ఆశ్రయిస్తున్నారని, నష్టపోతే పరిహారం అందకపోవడం, అధిక వడ్డీ భారంతో అప్పుల ఊబిలో కూరుకోవడం, ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతుల్లో 80% మంది మీలాంటి వారే ఉండడం విషాదం.